సామాజిక, ఆర్థిక, పర్యావరణ, పేదరికం నిర్మూలన, విద్య, ఆకలి, వైద్యం ఇలాంటి 16 అంశాల్లో భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పనితీరు అంచనా వేసిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు SDG అంటారు. ఇండియా ఇండెక్స్ 2023-24 రిపోర్ట్ని రీసెంట్గా నీతి ఆయోగ్ విడుదల చేసింది. పేదరికం నిర్మూలనలో తెలంగాణ 91 స్కోరు, ఆంధ్రప్రదేశ్ 86 స్కోరుతో 2, 3 స్థానాల్లో నిలిచాయి. అంటే ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది. ఆకలి సూచి అంటే జీరో హంగర్లో ఆంధ్రప్రదేశ్ 67 స్కోరుతో 10వ స్థానంలో నిలిచింది. తెలంగాణ 58 స్కోరుతో దారుణంగా ఉంది. ఆరోగ్యంలో ఆంధ్రప్రదేశ్ 78 స్కోరుతో 6వ స్థానంలో ఉండగా తెలంగాణ 73 స్కోరుతో 9వ స్థానంలో నిలిచింది. నాణ్యమైన విద్యలో ఆంధ్రప్రదేశ్ 52 స్కోరుతో 15వ స్థానంలో అత్యంత దారుణంగా ఉండగా తెలంగాణ మాత్రం 64 స్కోరుతో 8వ స్థానంలో ఉంది. లింగ సమానత్వంలో ఆంధ్రప్రదేశ్ 51 స్కోరుతో 12వ స్థానంలో ఉండగా తెలంగాణ మరీ దారుణంగా 49 స్కోరుతో 13వ స్థానంలో ఉంది. మంచినీరు, పారిశుద్ధ్యం విషయంలో ఆంధ్రప్రదేశ్ 91 స్కోరుతో 88వ స్థానంలో ఉండగా తెలంగాణ 90 స్కోరుతో 9వ స్థానంలో ఉంది. సరసమైన క్లీన్ ఎనర్జీతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 100 స్కోరుతో అగ్రగామిగా నిలిచే ఆంధ్రప్రదేశ్ సరసమైన క్లీన్ ఎనర్జీ విషయంలో దేశంలోనే అగ్రగామిగా నిలిచింది. మంచి పని విధానం, ఆర్థిక వృద్ధిలో ఏపీ 69 స్కోరుతో 10వ స్థానంలో ఉండగా తెలంగాణ 84 స్కోరుతో 3వ స్థానంలో నిలిచింది. పరిశ్రమలు, ఆవిష్కరణ, మౌలిక సదుపాయాలు ఆంధ్రప్రదేశ్ 49 స్కోరుతో 14వ స్థానంలో ఉండగా తెలంగాణ 60 స్కోరుతో 8వ స్థానంలో నిలిచింది. అసమానతల తగ్గుదలలో ఏపీ 67 స్కోరుతో 12వ స్థానంలో ఉండగా తెలంగాణ 65వ స్కోరుతో 14వ స్థానంలో నిలిచింది. స్థిరమైన నగరాలు, కమ్యూనిటీల్లో ఏపీ 85 స్థానంలో 6వ స్థానంలో ఉండగా తెలంగాణ 86వ స్థానంతో 5వ స్థానంలో నిలిచింది. వినియోగం ఉత్పత్తిలో ఏపీ 93 స్కోరుతో 4వ స్థానంలో ఉండగా తెలంగాణ 75 స్కోరుతో 13వ స్థానంలో నిలిచింది. అంటే వినియోగం ఉత్పత్తి విషయంలో దేశంలోనే 4వ స్థానంలో ఏపీ ఉంటే 13 స్థానంలో తెలంగాణ ఉంది. వాతావరణ చర్యలతో ఏపీ 70 స్కోరుతో 7వ స్థానంలో ఉండగా తెలంగాణ కేవలం 59 స్కోరుతో 14వ స్థానంలో ఉంది. ఇట్లా అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం సాధించినటువంటి లక్ష్యాల్లో ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా గణనీయమైనటువంటి మెరుగుదలను సాధించింది అని నేరుగా నీతి ఆయోగే ఒప్పుకుంది. అత్యంత ఎక్కువ స్థానాలు తెచ్చుకోగలిగినటువంటి ప్రాంతంగా, అట్లాగే ఎక్కువ స్కోరు, ఎక్కువ పొజిషన్స్ అంటే ర్యాంక్ తెచ్చుకోగలిగినటువంటి స్థానంగా భారీ ఎత్తున సాధించగలిగింది ఆంధ్రప్రదేశ్ అంటూ కూడా అందరూ కొనియాడుతున్నారు. నేరుగా ప్రధాని మోడీయే మెచ్చుకున్నారనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా ఈ వీడియోని బాధ్యతాయుతంగా షేర్ చేయండి.